తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. తెలంగాణలో ఫ్రీ బస్సు పథకం అమలవుతుండడం వల్ల ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారని, అయితే త్వరలోనే దీనిపై దీక్ష కూడా ప్లాన్ చేస్తున్నట్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందని మనకి వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Appasani Rajesh గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మనం వింటున్నాం సార్, ఎప్పటి నుంచో ఫ్రీ బస్సు పథకం వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయారని, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని అయితే ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే తాజాగా కేటీఆర్ గారు కూడా వాళ్ళకి నెలకి 10,000 చొప్పున ఇవ్వాలి ఉపాధి కింద అని ఆయన డిమాండ్ చేయడం కూడా ఇంతకుముందు జరిగింది. అయితే త్వరలో దీక్ష కూడా చేయబోతున్నట్టుగా బీఆర్ఎస్ ప్రభుత్వము, I mean BRS party దీక్ష కూడా చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా మనకి వార్తలు వస్తున్నాయి. అంటే దీన్ని కారణాలు ఏమంటారు? అసలు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందంటారు దీనిపై?
ఇప్పుడు 2023 నవంబర్ 30 తారీఖు జరిగిన తెలంగాణ ఎన్నికల్లో, ఆ ఎన్నికలకు ముందుగానే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ తమకు గనక అధికారం దక్కిన పక్షంలో మహిళలకి ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తామని చెప్పని వాగ్దానం చేశారు.
Yes
ఆ వాగ్దానం పట్ల ఆకర్షితులయ్యే ప్రజలు వాళ్ళకు అనుకూలంగా ఓటు చేయడం జరిగింది. ఆ ఓటు చేసిన నేపథ్యంలో ఇవాళ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రొవైడ్ చేశారు. అంటే ఈ 6 గ్యారంటీలు వాళ్ళు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతిపాదించారో ఆ 6 గ్యారంటీల అమలుకి 100 రోజులు షెడ్యూల్ పెట్టుకున్నారు.
yes
పదవి బాధ్యతలు చేపట్టిన 100 రోజుల్లోగా ఈ 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పని వాగ్దానం చేశారు. ఆ చేస్తున్న నేపథ్యంలో మొట్టమొదట కేబినెట్ సమావేశంలోనే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన హామీని అమలుపరచాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని అమలుపరిచారు. సహజంగానే ఒక మార్పు ఖచ్చితంగా దాని రిఫ్లెక్షన్స్ ఉంటాయి.
yes
నిన్నటి వరకు సర్వీస్ ఆటోల మీద ఆధారపడిన మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం వాళ్ళకి వెసులుబాటు దక్కింది కాబట్టి డెఫినెట్గా దాని ఇంపాక్టు సర్వీస్ ఆటోల మీద ఆధారపడి ఉన్న మహిళలు, అంటే ఆ సర్వీసు ఆటో ప్రొవైడ్ చేస్తున్న ఆటో ఓనర్లకి అది కొద్దిగా డ్రైవర్లు ఓనర్లకి ఇబ్బందికరమైన పరిస్థితి.
yes
కొంత ట్రాఫిక్ తగ్గుద్ది వాళ్ళకి. దాని ఇంపాక్ట్ దాన్ని వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఎట్లా పోలప్ చేసుకుంటారు ఏంటి అనేది తర్వాత సంగతి. కానీ లబ్ధి కలుగుతుంది మహిళలకి. ఇక్కడ మహిళలు వాళ్ళు ప్రిఫర్ చేసుకొని బస్సులు ఎక్కుతున్నారు.
yes
దాన్ని బీఆర్ఎస్ పార్టీయా ఆటో డ్రైవర్లు మా ఉపాధి కోల్పోతున్నాం కాబట్టి మీరు ఆటోలు ఎక్కండి అని చెప్పని డిక్టేట్ చేయలేరు.
yes
ఇప్పుడు ఆటో ఛార్జీ కన్నా మాకు ఇక్కడ వెసులుబాటు దక్కుతుందని మహిళలు భావిస్తున్నారు కాబట్టి ఎవరు ఎక్కుతారు? ఇవాళ ప్రస్తుతం ఒక స్టేజీ అంటే ఒక స్థాయి ఉద్యోగాలు చేసుకోగలిగే వాళ్ళు అందరూ కూడా మీకు ఇండివిజువల్ వెహికల్స్ మెయింటైన్ చేసుకుంటున్నారు. 2 వీలర్సా 4 వీలర్స్. ఎఫోర్డబిలిటీ తక్కువగా ఉన్న వాళ్ళు కొంచెం అంటే 10 రూపాయలు 20 రూపాయలు టికెట్ కూడా సేవ్ అవుతుందిలే అని చెప్పని ఆలోచన చేయగలిగే దిగువ మధ్య స్థాయి, దిగువ స్థాయి మహిళలే ఇవాళ దానికి ప్రయారిటీ ఇస్తారు.
Yes yes sir.
Service ఆటోల్లో ఎక్కేది కూడా వాళ్ళే ఉంటారు. లేనప్పుడు సర్వీస్ ఆటో ప్రిఫర్ చేయరు, మీటర్ ఆటో ఎక్కేస్తారు. సర్వీస్ ఆటో నలుగురితో పాటు షేర్ చేసుకునేది ఎవరు? తక్కువ, వీలైనంత తక్కువ ఖర్చుతో ప్రయాణం చేయాలనుకునే వాళ్ళే దాన్ని ప్రిఫర్ చేస్తారు.
Yes yes sir.
అంటే ఇటువంటి సెక్షను వాళ్ళు బస్సును ప్రిఫర్ చేస్తున్నప్పుడు బస్సు కాదు, బస్సు వల్ల ఆటో ప్రయాణం, అంటే దాన్ని ఆటో సిబ్బందికి వాళ్ళకి నష్టం జరుగుతుంది కాబట్టి, ఆటో నిర్వాహకులకు నష్టం జరుగుతుంది కాబట్టి మీరు బస్సును ఆపేయమని చెప్పని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందా?
లేదు.
ఆ డిమాండ్ చేయటం వల్ల అంతిమంగా మహిళల ఆగ్రహానికి వాళ్ళు గురి కావాల్సి వస్తుంది.
ఎస్.
కాబట్టి ఇక్కడ అంటే కొన్ని కొన్ని ఇష్యూస్ని తాత్కాలికంగా ఎమోషన్స్ ఫ్లేరప్ చేయడం ద్వారా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టామని చెప్పని ఆలోచన చేయొచ్చేమో, కానీ అంతిమంగా అది రాజకీయంగా రేపు వాళ్ళకే నష్టం కలిగిస్తుంది.
ఎస్.
ఇప్పుడు వాళ్ళు ఆటో ఆపరేటర్స్, వాళ్ళు మా ఆదాయానికి గండి పడుతుంది, ఇవాళ మహిళలందరూ బస్సులు ఎక్కడం వల్ల మాకు ట్రాఫిక్ తగ్గిపోయింది, మాకు రెవెన్యూ తగ్గిపోయింది, ఇవాళ మా సర్వైవల్ ఇబ్బంది అవుతుంది అని చెప్పని ఖచ్చితంగా వాళ్ళ ఆందోళన ఉంటుంది, లేదని మనం చెప్పలేము.
అవును. Yes sir.
గవర్నమెంట్ దాన్ని ఎట్లా అడ్రస్ చేస్తుందో వెయిట్ చేయాలి.
Yes sir. అదే.
అంతేగాని మీరు డిసెంబర్ 7వ తారీఖు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది అంటే ఇవాళ మనం 10వ తారీఖులో ఉన్నాం. 2 నెలల 3 రోజులు ఆ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టి ప్రభుత్వం కుదురుకోవాలి కదా, వాళ్ళ పాలసీస్ వాళ్ళు అడాప్ట్ చేసుకోవాలి కదా, Implement చేయాలి కదా.
Yes sir.
ఈలోగానే 2 నెలలు అధికారం కోల్పోతేనే జీర్ణించుకోలేని టీఆర్ఎస్ పార్టీ ఇవాళ బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన పార్టీ ఇంతగా మేము ఆందోళన రేకెత్తిస్తాం. 3 నెలలు వాళ్ళు 100 రోజులు టైం షెడ్యూల్ పెట్టుకున్నారు, ప్రజలు మన్నించారు, ప్రజలు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, మిమ్మల్ని ప్రతిపక్ష పాత్రలో కూర్చోబెట్టారు. ఏ ఓరు పట్టలేరా?
Yes yes
అధికారం శాశ్వతం మీకే, మీ దగ్గర అధికారం ఉండాలా? ఇది ప్రజల్లో వాళ్ళని వాళ్ళే పరిచయం చేసుకుంటారు. పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఎక్కడ మెజార్టీ స్థానాలు వస్తాయో అది తమ రాజకీయ భవిష్యత్తుకి ఎక్కడ ముప్పుగా మారుద్దనే ఉద్దేశంతో ఏదో రకంగా ఎమోషన్స్ ఫ్లేరప్ చేసి తద్వారా రాజకీయంగా పోలరైజేషన్ కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు తప్ప ఇక్కడ ఇవాళ ఆర్టీసీ అంటే ఆటో డ్రైవర్లని రెచ్చగొట్టి దాన్ని ఒక ఎమోషనల్ ఇష్యూగా మార్చి తద్వారా మద్దతు కూడగట్టుకోవాలి అని చెప్పిన ఆలోచన 100కి 100 రూపాయలు మహిళల వైపు నుంచి బూమరాంగ్ అవుద్ది.
Yes sir. అయితే
ఎందుకంటే ఇక్కడ ఆర్టీసీ రీఎంబర్స్మెంట్ ప్రభుత్వం చేస్తుంది. అంటే ఎంతమంది అయితే మహిళలు ఆర్టీసీలో ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళకి తగ్గ రీఎంబర్స్మెంట్ ప్రభుత్వం వైపు నుంచి చేస్తుంది.
అవును.
ప్రభుత్వం ఆర్టీసీకి బరువు బాధ్యతలు మోస్తుంది. మోసేటప్పుడు మళ్ళీ ఆటో డ్రైవర్లు కూడా నష్టపరిహారం ఇవ్వాలి అని అంటే
అంటే సార్ మనం చూసుకున్నట్లయితే మీరన్నట్లుగా మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళే లబ్ధి పొందుతున్నారు ఈ పథకం ద్వారా. అయితే మనం చూసుకుంటే ఆటో డ్రైవర్లు అయితే ఏంటి, వాళ్ళ ఓనర్లు అయితే ఏంటి, వాళ్ళు కూడా మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళే ఉండుంటారు. వాళ్ళు ఇంతకుముందు దీక్షలు కూడా కొన్ని చేయడం జరిగింది. వాళ్ళు కనీసం వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించుకోలేని స్థితిలో ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. అంటే నిజంగానే అంటే వీళ్ళని సేవ్ చేయడానికి ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి ఏమన్నా మాట్లాడతారంటారా వీళ్ళ గురించి?
ఇక్కడ అదే చెప్తున్నా నేను. ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఫామ్ అయ్యి 2 నెలలే గడిచింది కాలం.
యా.
వాళ్ళ పాలసీస్ వాళ్ళు డిఫైన్ చేసుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నారు, మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించాలని చెప్పని ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నారు.
ఎస్.
దాని రిఫ్లెక్షన్స్ ఏంటి, సమాజం మీద ఎటువంటి ప్రభావం పడుతుంది, ఏ ఏ వర్గాల మీద ఎటువంటి ప్రభావం పడుతుంది, కొంతమందికి మేలు జరుగుతుంది, అదే సందర్భంలో కొంతమందికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి, వాటిని ఎట్లా అడ్రస్ చేయాలనేది వాళ్ళకి ఆ టైం ఇవ్వాలి కదా.
ఎస్, టైం ఇవ్వాలి, బట్
ఈలోపే అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఒక రాజకీయ ఎజెండాగా దీన్ని మలచాలి, తద్వారా ఎన్నికల్లో పోలరైజేషన్ కోసం ప్రయత్నం చేయాలని చెప్పని ఇటువంటి ప్రయత్నాలు చేసే ప్రాసెస్లో 100కి 100 రూపాయలు అది బీఆర్ఎస్ పార్టీ అంటే ఎల్లకాలం ఎమోషన్స్ మీద రాజకీయాలు నడవు.
ఎస్.
10 సంవత్సరాలు మీరు పరిపాలన చేశారు. 10 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ప్రజలు ఈరోజు మీ నుంచి అధికారం దూరం చేశారు. ప్రజలు తీసుకున్న నిర్ణయం అది. మీరు దాన్ని డైజెస్ట్ ఎందుకు చేసుకోలేకపోతున్నారు? ఇవాళ ఆటో డ్రైవర్లు మీరు అన్నట్టు దిగువ స్థాయి వ్యక్తులే కాదని అంటలే నేను, కానీ ప్రభుత్వం ఏ విధంగా అడ్రస్ చేస్తో చూడాలి కదా దాన్ని.
ఎస్.
మీరు 10,000 మీరు ఇచ్చారా? 15,000
అంటే దానిపై ఎటువంటి స్పందన ఎందుకు చేయట్లేదు సీఎం రేవంత్ రెడ్డి గారు?
ఎక్కడ టైం ఎక్కడ ఇచ్చారు అంటున్నా.
టైం ఇవ్వలేదు అంటున్నారు. Okay.
ఇప్పుడు 2 నెలలే కదా వాళ్ళు ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, వాళ్ళ పాలసీస్ డిఫైన్ చేసుకునే టైం ఇవ్వాలి కదా, వాళ్ళు ఆలోచించుకుంటారు.
Yes. Yes.
మీరింత అత్యుత్సాహ ప్రదర్శన చేయటం అనేది, మీరు ఇంత యాజిటేషన్ మోడ్లోకి వెళ్ళటం అనేది మీ ఫ్రస్ట్రేషన్ బయట పెట్టుకుంటున్నారు.
Okay.
అధికారం కోల్పోవటాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రజలిచ్చిన తీర్పుని మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. అధికారం మీకు శాశ్వతంగా ఉండాలని చెప్పని మీ భావన ఇంకొకరు అధికారంలో కొనసాగటాన్ని మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్న మీ తీరు ప్రజల ముందు కనిపిస్తుంది. 100కి 100 రూపాయలు ఇది ఆక్షేపణీయం.
Okay.
ఖచ్చితంగా ప్రజలిచ్చిన తీర్పును మన్నించాలి.
Yes.
ప్రజాస్వామ్యంలో మీరు 10 సంవత్సరాలు అధికారంలో కొనసాగారు. మీరు అధికారంలో కొనసాగిన రోజు ఆ రోజు ప్రతిరోజు ఉద్యమాలతోటి ప్రతిపక్షాలు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేసినాయా? అసలు ఉద్యమాలు చేయనిచ్చారా? ఆర్టీసీ ఉద్యోగులు సమ్మె నోటీస్ ఇస్తే కేసీఆర్ గారు దమన్నీతి ప్రదర్శించారు. వాళ్ళ డిమాండ్ ఒక్కటి పరిష్కారం చేయకుండానే బలవంతంగా వాళ్ళని సమ్మె నుంచి విరమింపజేశారు. అసలు ట్రేడ్ యూనియన్ నాయకులతో నేను చర్చలే జరపనన్నారు. అటువంటి వాళ్ళు ఇవాళ మీరు ఉద్యమాలు నిర్మాణం చేస్తామనంటే మీ హయాంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉండనిచ్చారా? కనీసం ధర్నా చౌక్ అనేది కూడా ఉండనివ్వాలా మీరు?
Yes.
మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఈరోజు ఎట్లుంటుందంటే, మొన్న కవిత గారు పూలే గారి విగ్రహం ఏర్పాటు చేయాలి, అసెంబ్లీలో స్థలం కేటాయించమని చెప్పని రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు ఏర్పాటు చేయాలి ఉద్యమం విగ్రహం? మీరు ఎవరు కట్టడి చేశారు మిమ్మల్ని?
Okay.
అంటే మీరు ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడే ఇటువంటి ఎమోషనల్ ఇష్యూస్ గుర్తొస్తాయా?
అధికారంలో ఉన్నప్పుడు గుర్తురావా?
అంటే వీటన్నిటిని రాజకీయంగా వాడుకుంటున్నారు అంటున్నారా మీరు?
అంటే ప్రజలిచ్చిన తీర్పుని గౌరవించలేక వీలైనంత ఫాస్ట్గా అధికార పార్టీని బదనాం చేసేసి ప్రజల్లో పలచం చేసేసి మళ్ళీ మేము అధికారంలోకి రావాలనే తాపత్రయం దుగ్ధ కనిపిస్తుంది తప్ప అక్కడ ప్రజలిచ్చిన తీర్పుని గౌరవించాలి, వాళ్ళకి ఆ టైం ఇవ్వాలి, వాళ్ళు పాలసీస్ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకునే వెసులుబాటు కల్పించాలని చెప్పని ఆలోచన పరిణతి ప్రదర్శించాలి. కేసీఆర్ గారు మొదట్లో స్పష్టం చేశారు, మనం ప్రజలిచ్చిన తీర్పుని గౌరవిద్దాం, కొన్నాళ్ళ పాటు వాళ్ళ పాలసీస్ వాళ్ళు డిఫైన్ చేసుకొని దాన్ని ఎగ్జిక్యూట్ చేసే టైం ఇవ్వాలి అని చెప్పని.
Yes.
కానీ కేటీఆర్ గారి వైపు నుంచి ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? ఇది కేటీఆర్ గారు ఇప్పుడు ఆటోలు ఎక్కేసి ఇన్ని సంవత్సరాలు ఆటోలు గుర్తురాలేదా? ఇప్పుడే మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఇప్పుడే గుర్తొచ్చారా?
Yes
అధికారంలో ఉన్న వాళ్ళు కూడా ఆటోలు ఉన్నాయి కదా హైదరాబాద్ సిటీలోనే.
yes sir.
ఆ రోజు ఎప్పుడన్నా మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, మీకున్న ఇబ్బందులు ఏంటి? మీరు ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు పక్క రాష్ట్రం కన్నా మన దగ్గర ధరలు ఎక్కువగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎక్సైజ్ ట్యాక్స్ తగ్గించినా కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం మాత్రమే కదా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గివ్వంది. ఇవాళ కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాలతో పొత్తు చూసుకున్నప్పుడు మన దగ్గర 10 రూపాయలు ఎక్కువగా ఉన్నాయి రేట్లు.
Yes sir.
వాటి గురించి ఎప్పుడైనా పరిగణలోకి తీసుకున్నారా?
So
ఇంత దుగ్ధ ప్రదర్శించడం అనేది ప్రజల్లో వాళ్ళని వాళ్ళే పలచం చేసుకున్నట్టు అవుద్ది.
ఓకే, మొత్తానికి ఆటో డ్రైవర్ల సమస్యలపై అయితే ఇప్పటివరకు అయితే చాలా పోరాటం నడుస్తుంది, చాలా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. వీటిపై ఒకవేళ ప్రభుత్వం స్పందించడం కానీ లేదన్నా ఏదైనా పరిష్కార మార్గం వెతుకుతుందేమో అనేది మనం చూద్దాం sir. Thank you so much.